అందరికీ జై భీమ్ అండి. ఈరోజు టీడీపీ కూటమి ప్రభుత్వం ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేస్తూ పీపీపీ మోడల్లో ప్రైవేట్ చేస్తూ ఉందో దానిని బహుజన్ సమాజ్ పార్టీ పూర్తిగా ఖండిస్తూ ఉంది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ పీపీపీ మోడల్ని మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలోనే ఒక మహాధర్నా కార్యక్రమాన్ని కూడా గతంలో నిర్వహించడం జరిగిందని నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు కూడా మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నా. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన ఏదైతే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈరోజు అప్పుల్లో కూరుకుపోతూ ఉంది, అప్పుల్లో అప్పులు తీసుకుని వస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలంతా కూడా తాకట్టు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి కొనసాగిస్తే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరింత లోటు బడ్జెట్లోకి నాశనమయ్యే పరిస్థితిగా పోతుందని చెప్పి మాట్లాడిన చంద్రబాబు నాయుడు, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత నేను సంపద సృష్టికర్తను, నేను సంపదను సృష్టిస్తాను, నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తాను అభివృద్ధి పదంలో, ఈ రాష్ట్రం మరొక బీహార్ లాగా కాకుండా ఆంధ్రప్రదేశ్ని ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా తయారు చేస్తానని చెప్పి కల్లుబొల్లి మాటలు చెప్పి మాయా మాటలు చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మీరు ఏదైతే గతంలో మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అదే జగన్మోహన్ రెడ్డి గతంలో జగన్మోహన్ రెడ్డి గతంలో ఒక చెంపతో కొడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని చంద్రబాబు నాయుడు రోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రెండు చెంపలు కొడతా ఉన్నాడు. రెండు చెంపలకు కొట్టి ఈ యొక్క పీపీపీ మోడల్ని తీసుకొని వస్తూ ఉన్నాడు. ఈ పీపీపీ మోడల్ అనేది దేనికి నిదర్శనం అని చెప్పి నేను చంద్రబాబును సూటిగా ప్రశ్న ప్రశ్నిస్తూ ఉన్నా. మీరు గతంలో కూడా ఇలాంటి ధోరణులే పాటించినప్పుడు ప్రజలంతా కూడా బుద్ధి చెప్పి మిమ్మల్ని ప్రతిపక్షానికి తరిమేసిన పరిస్థితిని మీరు గుర్తుపెట్టుకోండి. మీకు గతంలో కూడా ఒక పేరుంది, ప్రైవేట్ ముఖ్యమంత్రి అని, ప్రైవేటీకరణ ముఖ్యమంత్రి అని చెప్పి మీకు ఒక పేరుంది. ఈ యొక్క మెడికల్ కళాశాల ఏదైతే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేస్తామని చెప్పి మీరు నిర్ణయం తీసుకోవడం మాత్రం బహుజన సమాజ్ పార్టీ తరపున తీవ్రంగా ఖండించదగ్గదే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల విద్యను వైద్యాన్ని కూడా మీరు అమ్ముకునే ప్రయత్నమే చేస్తూ ఉన్నారని చెప్పి సందర్భంగా నేను రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నా.
ఎందుకంటే మీరు ఈ ప్రైవేటీకరణ యొక్క దీన్ని అడుగులు మీరు ముందుకు వేయడం అంటే భారత రాజ్యాంగ హక్కులను మీరు కాలరాసినట్టే అని చెప్పి నేను మరొకసారి తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు, మీరు సంపద సృష్టికర్త అయినప్పుడు గతంలో మీరు మాట్లాడిన మాటలు మీకు ఈరోజు గుర్తు రావడం లేదా? మీరు సంపద సృష్టించి ఈ యొక్క మెడికల్ కాలేజీలను మీరు ప్రభుత్వ పరంలోనే కంటిన్యూ చేయాల్సింది పోయి మీరు ఈరోజు కేవలం మీ సామాజిక వర్గాల అభివృద్ధి కోసం మీ సామాజిక వర్గాల అభివృద్ధి కోసం అమరావతిని చూడండి ఒకసారి. గతంలో ఈ రోజు చెప్పాం, గతంలో చెప్పాం, ఈ రోజు చెప్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల రాజధాని అమరావతి అని చెప్పి బహుజన సమాజ్ పార్టీ ఆనాడు చెప్పింది, నేడు చెప్తా ఉంది, రేపు కూడా మేము అదే స్టాండ్ పైన ఉంటాం. కానీ మీరు అమరావతిని కాస్త మీ యొక్క స్వలాభాల కోసం వేల ఎకరాలు, ఇప్పుడున్నటువంటి వేల ఎకరాల్లో మీరు అభివృద్ధి చేయకపోగా ఇక్కడ ఉన్నటువంటి ఆ అమరావతిలో ఉన్నటువంటి మరొక కొన్ని వేల ఎకరాలు మీరు రైతుల దగ్గర నుంచి తీసుకుని మీ సామాజిక వర్గాలు కట్టుబెట్టి వాళ్ళని కోటీశ్వరం చేయాలని అమరావతిని కాస్త కమరావతిని చేసే దిశగా మీరు అడుగులు వేస్తూ ఉన్నారు. అంటే అభివృద్ధి అంటే ఇదేనా? నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని, అభివృద్ధి అంటే మీరు ప్రైవేట్ పరం చేసుకుంటూ ప్రభుత్వ సంస్థలంతా కూడా మీరు ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేయడమే మీ యొక్క ప్రధాన ఉద్దేశమా? నేను అడుగుతా ఉన్నా, నిజంగానే రాష్ట్రంలో ప్రధానంగా ప్రజలకు ఏది అతి ముఖ్యమైనటువంటి ఎమర్జెన్సీ ఏంటంటే వైద్యం. అలాంటి వైద్యాన్ని కూడా మీరు ప్రజల యొక్క వైద్యాన్ని మీ స్వలాభాల కోసం, మీ సామాజిక వర్గాల అభివృద్ధి కోసం మీరు ఒక ఒక లోపలటువంటి ఒక మీ దురుద్దేశంతో మీరు ఈ యొక్క మెడికల్ కళాశాలను మీరు ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారంటే ఈరోజు రాష్ట్రాన్ని మీరు ఏం చేయదలుచుకున్నారని చెప్పి నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. నేను అడుగుతా ఉన్నా, మొన్న మీరు అనంతపురం సభలో మాట్లాడారు, super six super super six super hit అని. ఆ సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఏమో ఏమో కానీ నేను మిమ్మల్ని మీరు అనంతపురం సభలో మీరు మాట్లాడిన దానికి ఒక మాట మాట్లాడుతూ ఉన్నా. మీరు మాట్లాడుతా ఏం చెప్తున్నారంటే ఆస్తులంతా మనవే, ప్రైవేట్ వ్యక్తులు నడుపుతారు, ప్రైవేట్ వ్యక్తులు నడుపుతారా? సరే, మీ హెరిటేజ్ కంపెనీ మీరు ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వండి. మీ హెరిటేజ్ కంపెనీని మీరు నడపకుండా, మీ కుటుంబ సభ్యులు నడపకుండా మీరు ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వండి. ఆ పని ఎందుకు చేయడంలే? మీ హెరిటేజ్ కంపెనీ ఈరోజు వేల కోట్ల లాభాల్లోకి ఎట్లా పోతా ఉంది? కానీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలంతా కూడా దివాలా తీసే విధంగా ఏ విధంగా పోతా ఉన్నాయి? అంటే మీ సంస్థలేమో వేల కోట్ల లాభాల్లో పోతాయి, ప్రజల సంస్థలేమో మీ యొక్క స్వలాభాల కోసం నష్టాలు నడుస్తాయా? ఇదెక్కడి చోద్యమని నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని. నేను మరొక మాట కూడా అడుగుతా ఉన్నా, మీరు మన సంపదని ఏదైతే మన ఆస్తులంతా కూడా ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని అడుగుతా ఉన్నా నేను. వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? మీరు వాళ్ళకి వాళ్ళ చేతుల్లో పెట్టి మళ్ళా ఈ ప్రజలంతా పోయి వాళ్ళ దగ్గర దేహిని అడుక్కునే పరిస్థితి తీసుకుని వస్తున్నారా వైద్యం కోసము? ఈరోజు అపోలో తీసుకుని వచ్చారు చిత్తూరులో. ఈరోజు ఏం జరుగుతూ ఉంది అపోలో? అపోలో ఏం జరుగుతూ ఉంది? ప్రతి ఒక్కటి కూడా రెఫర్ల పేరుతో వాళ్ళు ఒక సెంటర్ పెట్టుకుని మళ్ళీ అపోలో వాళ్ళు వాళ్ళు ఒక సెంటర్ పెట్టుకొని నడుపుతా నడిపే పరిస్థితి ఉంది చిత్తూరులో. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు వైద్యాన్ని పేద ప్రజలకు దూరం చేయాలి చేయాలని చెప్పి ఒక కుట్రలో భాగంగానే ఇవంతా కూడా జరుగుతూ ఉన్నాయి తప్ప, మీకు నిజంగా నేను అడుగుతున్నా, చంద్రబాబు గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, మీకు అసలు మనసాక్షి లేదా?
ఏంటి పేదల వైద్యంతో కూడా మీరు మీరు బిజినెస్ చేస్తూ ఉన్నారా? మీరు బిజినెస్ చేసుకుంటా మీరు కోట్ల రూపాయలు దండుకోవాలని మీరు ప్రయత్నం చేస్తున్నారా? ఇది ఎక్కడైనా న్యాయమేనా చంద్రబాబు గారు? ఇది న్యాయమా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని. ఈరోజు ఈ పేద ప్రజల వైద్యాన్ని కూడా మీరు అమ్ముకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే మీరు దేనికైనా బరి తెగిస్తారేమో అని చెప్పి మాకు నిజంగా భయాందోళనకు గురవుతా ఉన్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలంతా కూడా ఈ యొక్క మెడికల్ కళాశాల అనేది ప్రజల వైద్యం, ఈ ప్రజల వైద్యాన్ని కూడా మీ యొక్క సామాజిక వర్గాల అభివృద్ధి కోసం మీరు కోట్ల రూపాయలు దండుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారంటే ఇది చాలా తీవ్రమైన ఖండించాల్సిన విషయం. రాష్ట్ర ప్రజలంతా కూడా మీరు అనుకుంటా ఉన్నారేమో, నేను ఏం చేసినా కూడా నాకు మెజార్టీ ఉంది కాబట్టి ఇది చెల్లిపోతుందని మీరు అనుకోవద్దు. మీరు గతంలో జగ జగన్మోహన్ రెడ్డి ఈ విధంగానే తయారయ్యాడు. జగన్మోహన్ రెడ్డి గతంగా గతంలో కూడా మీలాగే ప్రయత్నం చేశాడు. ఆయన ఒక చెంపతో కొట్టాడు, మీరు రెండు చెంపలు కొడతా ఉన్నారు. ఆయనకు కూడా ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పారో మీరు ఒకసారి తెలుసుకోవాలని చెప్పి నేను మీకు మరొకసారి హితవు పలుకుతా ఉన్నా. చంద్రబాబు గారు మీరు గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఏదైనా జరిగితే రోడ్లపైకి వచ్చి పెద్ద పెద్దగా రాస్తారోకాలు ధర్నా చేసే పరిస్థితి ఎక్కడా కనపడదు. కానీ వాళ్ళు చాలా చైతన్యవంతులు. ఎలక్షన్లో ఓటు వచ్చినప్పుడు మాత్రం మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు అని చెప్పి నేను మీకు మరొకసారి తెలియజేస్తా ఉన్నా. ఏదైతే ఈరోజు పేదల వైద్యం పేదల వైద్యం ప్రమాదంలో పడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ కళాశాలలో వచ్చేటువంటి ఆ హాస్పిటల్లో వైద్యం అంతా కూడా మీరు ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తే వాళ్ళు పేదలకు సర్వీస్ చేయాల్సిన అవసరం వాళ్ళకి ఏముంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎక్కడైనా ప్రైవేట్ వ్యక్తులు వ్యాపారాలు చేస్తారా కానీ వాళ్ళు ఎక్కడైనా సర్వీస్ ఓరియంటెడ్ ఉంటారా? ఎక్కడైనా చూసామా మనం సేవ సేవ చేసేది ఎక్కడైనా చూసామా? అసలు ప్రభుత్వ సంస్థలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కళాశాలకు సంబంధించిన భూములు ఎవరు? ఆ భూములంతా కూడా ప్రజలవి. ఆ భూములు ప్రజలవి, అక్కడ ఉన్న బిల్డింగ్లు కట్టే డబ్బంతా కూడా ప్రజలది. ప్రభుత్వం ప్రజలకు ఉన్నటువంటి డబ్బుని మీరు ప్రైవేట్ వ్యక్తులకి దారదత్తం చేస్తారంటే ఎట్టి పరిస్థితులను చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరొక వ్యక్తి ఉన్నాడు, ఆయన మంత్రి సత్యకుమార్ మాట్లాడుతూ ఉన్నాడు. మొన్న మదనపల్లికి వచ్చి ఆ మదనపల్లి మీటింగ్లో మాట్లాడాడు. ఆయన ఎంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నాడు. నేను బహిరంగ సవాలు సిద్ధపడ్డాడు. మేము కూడా బహుజన సమాజ్ పార్టీ తరఫున బహిరంగంగా నీకు సవాలు విసురుతా ఉన్నాం సత్యకుమార్ గారు. నేను చెప్తా ఉన్నా, మీరు బహిరంగ ప్రజల సమక్షంలో మీరు ఎక్కడ చెప్పినా సరే, మీరు మీరు ఎక్కడ చెప్పినా సరే మేము బహిరంగ చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. మేము పీపీపీ మోడల్లో ప్రజలు ఏ విధంగా నష్టపోతా ఉన్నారని చెప్పి మేము ప్రజలకు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే సత్యకుమార్ గారికి నేను పిలుపునిస్తా ఉన్నా, మీరు కూడా ప్రజాక్షేత్రంలోకి వచ్చి ఏదైతే మీరు చెప్పినటువంటి మీరు బహిరంగ చర్చకు మీరు రావాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఏదో కల్లుబుల్లి మాటలు చెప్పి ప్రజలను మోసగించి పీపీపీ మోడల్ అంటే అక్కడ ఏది నష్టం జరగదని చెప్పి మాటలు ప్రయత్నాలు మాత్రం మీరు చేయొద్దు. చంద్రబాబు అదేవిధంగా సత్యకుమార్ ఇద్దరు కూడా నిజంగానే ఈ రోజు ఈ పరిస్థితి రావడానికి కారణం కేవలం ఈ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మంత్రి సత్యకుమార్ యొక్క ఆ చేతగానితనంతోనే ఈ కార్యక్రమాలంతా జరుగుతూ ఉన్నాయేమో అని చెప్పి అనిపిస్తా ఉంది ప్రజలకందరికీ కూడా. ఎందుకంటే మీరు ఎక్కడ కూడా చంద్రబాబు చెప్పే మాటల్ని మీరు అడు అడ్డుకోలేని పరిస్థితిలో ఉన్నారు. మీరు ఏదో తూతూ మంత్రంగా ఈ రాష్ట్రంలో ఆయన వాళ్ళతో ఉన్నారు. కాబట్టి నేను ఒక్కటే సూటిగా తెలియజేస్తా ఉన్నా మరొక మాట, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమాలో పవర్ స్టారు, రాజకీయాల్లోకి వస్తే డూప్ స్టార్. ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, అనేక రకాలైన మాటలు మాట్లాడాడు గతంలో. నేను ప్రజల యొక్క ప్రశ్నించడానికే నేను పార్టీ పెట్టాను. మరి ఎక్కడ పోయావు ఈరోజు? నువ్వు ఎక్కడున్నావు? ఈరోజు రాష్ట్రంలో పేదల వైద్యాన్ని మీరు అమ్ముకుంటా ఉంటే, ఇక్కడ వ్యాపారం చేసుకుని వాళ్ళ సామాజిక వర్గాలకు దండు పెట్టి పంచి పెడతా ఉంటే మీరు ఎక్కడున్నారు పవన్ కళ్యాణ్ గారు? నేను అడుగుతా ఉన్నా. పేదల ప్రజల వైద్యం, పేద ప్రజల వైద్యం మీకు కానీ రావడం లేదా? ఎంతమంది ఈరోజు పేద ప్రజలు వైద్యంతో ఇబ్బంది పడుతున్నారో మీకు కంటికి కనబడడం లేదా? ఈరోజు విజయవాడలో, ఈరోజు చూడండి, విజయవాడలో ఎంతమంది ఈరోజు ఇబ్బంది పడతా ఉన్నారు వైద్యం కోసం అని చెప్పి మీరు ఎక్కడైనా సరే మాట్లాడే పరిస్థితున్నాయా? తురకపాలెంలో అంతమంది చనిపోయినారు, మీకు ఎక్కడైనా చలనం ఉందా? మంత్రి సత్యకుమార్ ఏ ఒక్కసారైనా తురకపాలెం పోయి అక్కడ ప్రజలు మాట్లాడిన పరిస్థితి ఉందా? ఆయన బోడు, పవన్ కళ్యాణ్ బోడు, ఎవ్వరు కూడా పోయే పట్టే పరిస్థితి లేదు. అవి కాకపోగా ఈరోజు ప్రజల యొక్క ఆస్తులు అనేటువంటి మెడికల్ కళాశాలను కూడా మీరు ప్రైవేట్ పరం చేస్తా మీరు డబ్బులు దండుకుంటా ఉన్నారంటే ఎట్టి పరిస్థితులను బహుజన సమాజ్ పార్టీ ఒప్పుకునే ప్రసక్తే లేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, ఇదొక కోణం. ఈ మెడికల్ కళాశాలలో ఇదొక కోణం అయితే మరొక కోణం చెప్తా ఉన్నా. ఈ కోణం గురించి జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడడం లేదు, మాట్లాడాడు కూడా ఆయన. ఎందుకు మాట్లాడంటే ఆయన సామాజిక వర్గాలకు ఆయన అభివృద్ధి చేసుకునే కార్యక్రమాల్లో ఉంటాడే తప్ప ఎక్కడ కూడా ఈ రెండు రాజకీయ పార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఈ లేకపోతే కూటమి ప్రభుత్వం నుండి జనసేన పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఈ రాజకీయ పార్టీలు కేవలం వాళ్ళ వర్గాల కోసం పనిచేస్తా ఉన్నదానికి ఒక నిదర్శనం చెప్తాను. ఈరోజు మెడికల్ కళాశాల గురించి మిత్రులారా, మెడికల్ కళాశాల నిజంగా ప్రైవేట్ పరం చేస్తే ప్రధానంగా నష్టపోయేది పేదలతో పాటుగా భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తన రక్త మాంసాలను పణంగా పెట్టి తీసుకొచ్చిన రిజర్వేషన్లో మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన పిల్లల యొక్క చదువులు, వాళ్ళు డాక్టర్ కావాలన్న కల మీరు నిజంగానే తుంచి వేస్తా ఉన్నారు ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. భారత రాజ్యాంగ హక్కుల ద్వారా మాకు వచ్చినటువంటి రిజర్వేషన్లో మా బహుజన వర్గాలైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు మీరు డాక్టర్లు కాకుండా అడ్డుకుంటా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు, ఈరో ఈ రోజు రాష్ట్రంలో పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి, అపోలో ఉంది, కామినేని ఉంది, ఇంకో అనేక రకాలైనటువంటి హాస్పిటల్స్ ఉన్నాయి. ఇవంతా కూడా ఈ రెండు సామాజిక వర్గాల చేతుల్లోనే ఉన్నాయి. అంటే మీరు మాత్రమే డాక్టర్లు అవ్వాలి, మీ పిల్లలు మాత్రమే మళ్ళా మళ్ళా చదువుకోవాలి. ఇక్కడ ఈ బహుజన కులాల దగ్గర డబ్బు లేదు కాబట్టి, డబ్బు కట్టుకుని డాక్టర్ అయ్యే అవకాశం లేదు కాబట్టి వాళ్ళు ఎక్కడ కూడా డాక్టర్లు అవ్వద్దు, వాళ్ళు తెల్ల కోట వేసుకుని మీకు కనబడద్దు. చంద్రబాబుకు కానీ మిగతా చంద్రబాబు నాయుడు కోకి ఈ యొక్క బహుజన వర్గాలు జ తెల్ల కోటేసుకుని డాక్టర్లుగా కనపడితే కూడా వాళ్ళు జీర్ణించుకోలేని పరిస్థితుల్లో ఉన్నారేమో అని చాలా బాధేస్తా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజ్యాంగం ఈరోజు రాజ్యాంగ హక్కులంతా కూడా ఈరోజు కాలరాయబడతా ఉన్నాయి ఈ టీడీపీ కూటమి ప్రభుత్వంలో. ఈ పీపీపీ మోడల్లో మీరు ప్రైవేట్ వ్యక్తులకి ఆ మెడికల్ కళాశాలను ఇస్తే ఆ మెడికల్ కళాశాలలో ప్రైవేట్ వ్యక్తులు రిజర్వేషన్లు పాటిస్తారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
నేను రిజర్వేషన్ పాటిస్తారని అడుగుతా ఉన్నా. కష్టపడి చదువుకున్నటువంటి మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు భారత రాజ్యాంగం ద్వారా వచ్చే రిజర్వేషన్లో వాళ్ళు డాక్టర్ల వాళ్ళనే కలని మీరు చిదివేస్తా ఉన్నారు కదా అని చెప్పి నేను ఈ చంద్రబాబుని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎంత ఘోరమైనటువంటి సంఘటన అది. ఈ ముప్పై సంవత్సరాలు అరవై సంవత్సరాలు మేము లీజుకి ఇస్తామని మాట్లాడుతున్నారు మీరు. ముప్పై మూడు సంవత్సరాలు లేకపోతే అరవై మూడు సంవత్సరాలు మీరు మీరు ప్రైవేట్ వ్యక్తులకి మెడికల్ కళాశాలను మీరు ధారాదత్తం మీ మీ యొక్క స్వలాభాల కోసం, మీరు డబ్బులు దండుకోవడం కోసం, కమిషన్ల కోసం, మీ స్వార్థం కోసం మీ మెడికల్ కళాశాలలను మీరు ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తే ఇక్కడ మా చదువుకున్నటువంటి మా బిడ్డలటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు డాక్టర్లు కాకుండా ఎంత ఎప్పటికీ కూడా వాళ్ళు ఆ హాస్పిటల్లో కూలి పనులు చేసే వాళ్ళుగా, అటెండర్లుగా, నర్సులుగా ఆ విధంగానే మిగిలిపోవాలా అని చెప్పి నేను చంద్రబాబుని అడుగుతా ఉన్నా. ఇది నిజంగానే ఈ కూటమి ప్రభుత్వం ఆయన మాట్లాడుతూ ఉంటాడు చంద్రబాబు. అనేక మీటింగుల్లో చూసా నేను, బీసీలకు వెన్న బీసీల వెన్నెముకగానే టీడీపీ ప్రభుత్వం ఉంది. మరి ఈ బీసీ రిజర్వేషన్లు పీపీపీ మోడల్లో మీరు ఎస్సీకు, ఎస్టీకు, బీసీలకు, మైనార్టీలకు అమలు చేస్తారా అని చెప్పి నేను చంద్రబాబుని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇక్కడ మా పిల్లలు ఎవరైతే డాక్టర్ కావాలనుకున్నట్టు వాళ్ళ కలను మీరు చిదివేస్తున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదు. ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు కాదు, ఇప్పటికే స్టార్ట్ అయి ఉండాలి. మీరు ఒక కుట్రపూరితంగానే. కానీ చంద్రబాబు మాట్లాడుతా ఉన్నాడు, అదేవిధంగా సత్యకుమార్ మాట్లాడుతూ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే ఈ యొక్క మెడికల్ కళాశాలలు సిద్ధంగా లేవు కాబట్టి మేము స్టార్ట్ చేయలేకపోతామని మాట్లాడుతున్నారు. కొన్ని కళాశాలలు అసంపూర్ అసంపూర్తిగా ఉన్నాయి, కొన్ని కళాశాలలు సిద్ధంగా ఉన్నాయి. కానీ కుట్రపూరితంగా కుట్రపూరితంగా చంద్రబాబు నాయుడు ఏదైతే ఢిల్లీలో ఉన్నటువంటి ఈ మెడికల్ కౌన్సిల్కి మేము ఇక్కడ ఈ కళాశాలను రన్ చేయడానికి మా దగ్గర డబ్బులు లేవు, మాకు పర్మిషన్ అవసరం లేదు అని చెప్పినటువంటి పేపర్లు కూడా మనం మీడియాలో చూసాం. ఇది కుట్రలో భాగం కాదా? ఇది కుట్రలో భాగం కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా నేను. ఈ కుట్రలో భాగమైన అయింది కాబట్టి ఈరోజు ఈ మెడికల్ కళాశాలను మా బిడ్డలకు దూరం చేస్తూ ఉన్నారు, మా బిడ్డలు డాక్టర్లు అయ్యే అవకాశం లేకుండా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితులను ఈ పీపీపీ మోడల్ని ఎట్టి పరిస్థితులను బహుజన్ సమాజ్ పార్టీ ఒప్పుకునే ప్రసక్తే లేదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉంది ఈరోజు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే ముందుగానే మహాధర్నా కార్యక్రమంతో బహుజన్ సమాజ్ పార్టీ ఈ పదిహేడు మెడికల్ కళాశాలను పీపీపీ మోడల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తీసుకోబోతా ఉంది అని చెప్పి మేము ఆరు నెలల క్రితమే మేము హెచ్చరిక జారీ చేశాం. దానిపైన మహాధర్నా కూడా నిర్వహించామని చెప్పి నేను ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల వైద్యం కావచ్చు, ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మా బిడ్డలైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల బిడ్డల చదువుల విషయం అయితే కావచ్చు, మా బిడ్డలు తెల్ల కోటేసుకుని డాక్టర్లు అయ్యే ఆ యొక్క అవకాశం లేకుండా వాళ్ళ యొక్క వాళ్ళ భవిష్యత్తును తుంచివేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి నేను చెప్తా ఉన్నా, ఖబర్దార్, నిజంగానే మీరు ఈ యొక్క భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా, బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు ఇచ్చినటువంటి హక్కులకు వ్యతిరేకంగా మీరు ఈ రాష్ట్రంలో ప్రయాణం చేస్తే మాత్రం మీకు పూర్తి స్థాయిలో బుద్ధి చెప్పడానికి కూడా బహుజన సమాజ్ పార్టీ బహుజన వర్గాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ పీపీపీ మోడల్ని మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా డాక్టర్లు అయినటువంటి మా బిడ్డలు ఎవరైతే రిజర్వేషన్లో గతంలో డాక్టర్ మా బిడ్డలందరూ కూడా మెడికల్ కళాశాలలో వస్తే ఉద్యోగాల్లో మరిన్ని అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ కూడా రిజర్వేషన్లు పాటిస్తా డాక్టర్లకు మళ్ళీ ఉద్యోగాలు రాకుండా చేస్తాడు చంద్రబాబు. ఎన్ని కుట్రలు చేస్తున్నారు చంద్రబాబు. నిజంగా మీకు మనసాక్షి లేదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నా. మనసాక్షి లేదా మీకు? మా బిడ్డలపైన మీకు ఏమాత్రం కరుణ దయ లాంటి కనబడటం లేదా? మేము ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ద్వారా మాకు వచ్చే హక్కులను కూడా మా బిడ్డలు డాక్టర్లు అయ్యే అవకాశాన్ని మీరు తుంచివేస్తారు. రేపు డాక్టర్ అయిన మా బిడ్డలకు ఉద్యోగాలు రాకుండా మెడికల్ కళాశాలలు ప్రైవేట్ చేస్తున్నారు. ఎంత ఘోరమైన సంఘటనలు చూస్తున్నాం రాష్ట్రంలో. ఇది నిజంగానే చాలా తీవ్రంగా ఖండించాల్సిన విషయం. అనేక సంఘటనలు ఉన్నప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ప్రైవేట్ మెడికల్ కళాశాలను మీరు ప్రైవేట్ పరం చేస్తాను అంటే ఈరోజు మెడికల్ వైద్యాన్ని చేస్తారు, రేపు విద్యను చేస్తారు, రేపు మీరు అన్ని రంగాల్లో కూడా ప్రైవేట్ పరం చేసుకుంటా పోతా ఉంటే మీరు ఒక ప్రైవేట్ ప్రైవేటీకరణ ముఖ్యమంత్రిగా మిగిలిపోతారు. ఇంకా మీరెందుకు? నేను అడుగుతాను చంద్రబాబు నాయుడు, మీరెందుకు ఇంకా మీరు అన్ని ప్రైవేట్ పరం చేస్తుంటే మీరెందుకు? మీరు కూడా రాజీనామా చేసేసేయండి. మీరు కూడా రాజీనామా చేసి ప్రైవేట్ వ్యక్తులకు ముఖ్యమంత్రిని ఎవరో అని పెట్టుకునేసేయండి. రాజ్యాంగానికి విరుద్ధంగా మీరు ఏదో ఒక కార్యాచరణ చేసేయండి ఈ రాష్ట్రంలో. నేను అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణం చేసే విషయంలో ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తి లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ ప్రభుత్వ వైద్యం ఏదైతే ఉందో నేను ఒకటే చెప్తా ఉన్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పట్టినటువంటి ఒక పెద్ద జబ్బు అంటే ఈ నారాయణ చైతన్య కాలేజీలు. ఈ నారాయణ చైతన్య కాలేజీలు అసలు మన విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి పిల్లల చదువుల్ని ఏ విధంగా తీసుకుపోవాలో ముందుకు తీసుకొని పోకుండా వాళ్ళు ఒక సొంత అజెండాల మాదిరి వాళ్ళు తయారు చేసుకుని నారాయణ చైతన్య కాలేజు ఎంతో మంది బిడ్డల ఘోషకు, తల్లిదండ్రుల వాళ్ళ ఘోషకు మీరు బాధ్యులు అవుతా ఉన్నారు. ఈరోజు అదే చైతన్య కాలేజీకు నారాయణ కాలేజీల యొక్క మీ సామాజిక వర్గాలకు ఈ యొక్క మెడికల్ కళాశాలను మీరు పంచి పెడదాం, కోట్లు దండుకుందాం, పంచుకుందాం అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తే లేదు అని చెప్పి నేను చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఒకే విషయం చెప్తాను, చంద్రబాబు నాయుడు గారు, ఈ రోజు రాష్ట్రంలో వైద్యం ఆల్రెడీ మనం ఇప్పట్లోనే ఇబ్బందిగా ఉంది. మెడికల్ కళాశాలలు వస్తే ఏదో వైద్యం దొరుకుతుంది ప్రజ పేద ప్రజలకు, అదేవిధంగా డాక్టర్లు అవ్వాల్సినటువంటి కళ మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల పిల్లల కళ కూడా నెరవేరుతుంది. మా యొక్క డాక్టర్ అయినటువంటి మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు సంబంధించిన ఏదైతే వాళ్ళు డాక్టర్ ఉద్యోగాలు జరిచిపెట్టి ఈ కళనంతా కూడా మీరు భ్రష్టు పట్టిస్తా ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పీపీపీ మోడల్ను బహుజన సమాజ్ పార్టీ ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఈ రాష్ట్రంలో మొట్టమొదటిగా పీపీపీ మోడల్ను వ్యతిరేకించిన పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. గతంలోనూ మాట్లాడాం. ఈ రోజు గత వారం రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట యాభై ఏడు నియోజకవర్గాల్లో ప్రతి చోట పీపీపీ మోడల్ను ఖండిస్తూ మా యొక్క పార్టీ వ్యక్తులందరూ కూడా నిరసన నిరసన యొక్క ప్రెస్ ద్వారా నిరసన తెలియజేశారు. కాబట్టి నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితులను పీపీపీ మోడల్ ఒప్పుకునేది లేదు. ఎందుకంటే మీ యొక్క సామాజిక వర్గాలకు కోట్ల రూపాయలు దండుకునే ప్రయత్నం చేస్తూ ప్రజల వైద్యం కావచ్చు, ప్రజల విద్య కావచ్చు, ఈ రోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన విద్యను వైద్యాన్ని మీరు ప్రైవేట్ పరం చేసి మా హక్కులు కాలరాస్తూ ఉంటే ఎట్టి పరిస్థితుల్లో చూసుకో చూసుకుంటూ ఊరుకునే ప్రసక్తి లేదు అని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ, బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈ పీపీపీ మోడల్ను వ్యతిరేకిస్తూ ఈ మెడికల్ కళాశాలలు ప్రైవేట్ పరం చేయకుండా ప్రభుత్వమే నడపాలని, ప్రభుత్వమే నిర్వహించాలని, రాజ్యాంగబద్ధంగా వచ్చేటువంటి సీట్లు ఏవైతే ఉన్నాయో ఆ అయితే వైద్య రంగానికి సంబంధించిన సీట్లు మా బహుజన వర్గాలకు ఇవ్వాలని, మా ఉద్యోగస్తులకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ వచ్చే నెల ఐదవ తారీఖున, అక్టోబర్ నెల ఐదవ తారీఖున మేము తిరుపతి వేదికగా తిరుపతి వేదికగా బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ తరపున ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో భాగంగా చర్చా వేదిక నిర్వహిస్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో ఉన్నటువంటి మేధావులు, అక్కడ ఉన్నటువంటి శ్రేయోభిలాషులు, అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి రావాల్సిందిగా వచ్చే నెల అక్టోబర్ ఐదవ తారీఖున తిరుపతి వేదికగా ఈ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఒక కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ఆ కార్యక్రమానికి రావాల్సిందిగా నేను పిలుపునిస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అండ్ కోకి సత్యకుమార్ గారికి ఒకటే చెప్తా ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లోనూ పీపీపీ మోడల్ ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఈ యొక్క బహుజన సమాజ్ పార్టీ దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉంది. దీన్ని ఈ విషయంతో వదిలే ప్రసక్తి లేదు. తిరుపతిలో తీసుకున్న నిర్ణయాన్ని బట్టి, ఒక కార్యాచరణను బట్టి మేము ముందుకు పోతాం. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ యొక్క కార్యక్రమాన్ని మీరు ఏదైతే పీపీపీ మోడల్ అనుకుంటున్నారో దాన్ని ప్రభుత్వం విరమించుకోవాలని చెప్పి బహుజన సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ.